వృద్ధి సినిమాస్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి మరొక సరికొత్త ప్రొడక్షన్ హౌస్. వస్తూ వస్తూనే ఏదో చిన్న సినిమాకు ప్రొడ్యూస్ చేయడం కాకుండా ఏకంగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి పెద్ది సినిమాకు వీరు పూర్తి స్థాయి నిర్మాతలుగా వ్యవహరిస్తూ ఉండడం విశేషం. మైత్రి మూవీ మేకర్స్ వారు కేవలం ప్రజెంటర్స్ మాత్రమే అని తెలుస్తోంది. అయితే ఇండస్ట్రీలోకి వస్తూ వస్తూనే బడా బడా నిర్మాతలకు కూడా బుద్ధి చెప్పే రేంజ్లో వృద్ధి సినిమాస్ అధినేత వెంకట సతీష్ కిలారు తన సినిమాను అద్భుతంగా ప్రమోట్ చేసుకుంటున్నారు. పెద్ది సినిమా గ్లింప్స్ ఈ రోజు నేషన్ వైడ్గా పెను సంచలనం సృష్టిస్తూ ఉండడానికి వన్ ఆఫ్ the reasons గా చిత్ర నిర్మాత చేసిన ప్రమోషన్స్ అని కూడా చెప్పవచ్చు. కాగా తాజాగా ఆ ప్రొడక్షన్ హౌస్ నుండి ఒక ప్రెస్ నోటు రిలీజ్ అయింది. ఆ ప్రెస్ నోట్లో గ్లింప్స్కు వచ్చిన రెస్పాన్స్కు thanks చెబుతూనే ఫ్యాన్స్కు పూనకాలు తెప్పించేలా, సినిమా మీద హైప్ను వెయ్యింతలు పెంచేలా ఒక స్టేట్మెంట్ను ఇచ్చి పడేశారు ఆ ప్రొడక్షన్ హౌస్. ఇక మ్యాటర్లోకి వెళదాం. Words fall short to express this overwhelming feeling. Thank you for the wonderful response all of you have given for our Peddi first shot glimpse. Receiving this kind of response for our first film is heartening to see and only puts more responsibility as we move forward. Thank you to our dearest global star Ram Charan garu, our director Buchibabu garu, music director A R Rahman garu, the amazing Janhvi Kapoor garu, cinematographer Rathnavel garu, production designer Avinash Kolla garu, editor Naveen Nooli garu and the entire team for all their efforts. We are determined to bring a great film that you will enjoy. Take it as our promise on twenty-seventh March twenty twenty-six, Indian cinema will witness an epic drama come to life on the big screens. ఫ్యూజులు ఎగిరిపోయే స్టేట్మెంట్ అంటే ఇదే. ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవై ఆరున ఒక ఎపిక్ డ్రామా వెండి తెరపై జీవం పోసుకుంటుంది. Thank you once again for the amazing response for the glimpse. My heartfelt gratitude to the media of all languages for the support. There are much bigger things to come. Venkata Satish Kilaru, Vriddhi Cinemas. ఇంకా చాలా ఉన్నాయట రిలీజ్ చేయడానికి. ఈ ఎగ్జైట్మెంట్తో నరాలు తెగిపోయి ఫ్యాన్స్ చచ్చిపోతే ఎవరిది రెస్పాన్సిబిలిటీ అని ప్రశ్నిస్తున్నారు సినీ అభిమానులు.